అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. చౌటపల్లి క్రాంతి వివోలో వివోయోగా పనిచేస్తున్నాను. కానీ శ్రీనిధిలో పెద్ద ఫ్రాడ్ జరుగుతుంది. మన వివోఏల పైననే శ్రీనిధి వాళ్ళు ఫోకస్ పెడుతున్నారు. రీసెంట్గా జరిగింది ఏంటంటే, శ్రీనిధిలో నేను 4 సంవత్సరాలలో 55 లక్షల రూపాయలను వసూలు చేసి బ్యాంకులో శ్రీనిధి ఖాతాలో వేయడం జరిగింది. అలాగే శ్రీనిధికి ట్రాన్స్ఫర్ చేయడం కూడా జరిగింది. కానీ శ్రీనిధిలో ఉన్న సంఘ సభ్యులకి అడ్జస్ట్మెంట్ అయిన అమౌంట్ను మాత్రమే మనం కట్టినట్టుగా శ్రీనిధి ఆడిటర్లు చూపిస్తున్నారు. అది మనకు పెద్ద మోసానికి వస్తుంది. తర్వాత సంఘ సభ్యుల దగ్గరకి వెళ్ళి మన పైన వాళ్ళకి లేనిపోని ఆరోపణలు చేస్తూ సంఘ విఓఏలు అందరూ కూడా డబ్బులు తింటున్నారని సంఘ సభ్యులకు చెప్పుతూ మన పైన చెడు అభిప్రాయాన్ని మన దగ్గర సంఘ సభ్యులకు తీసుకొస్తున్నారు. అది కొంచెం జాగ్రత్తగా చూడండి. రీసెంట్గా నాకు జరిగింది ఏంటంటే, సిఆర్పీలు రావడం జరిగింది. సంఘ సభ్యుల దగ్గర 60,000 రూపాయలను వసూలు చేస్తే 63,000 రూపాయలు, 64,000 రూపాయలు వసూలు చేసినట్టుగా ఆడిట్ రిపోర్ట్లో రాసి దాన్ని విఓఏలు వసూలు చేసిందని చెప్పేసి ఆడిట్ రిపోర్ట్లో రాయడం జరిగింది. ప్రతిదీ కూడా నా దగ్గర అన్నిటికీ ఆన్లైన్ డాటా ఉన్నా కూడా, స్టేట్మెంట్ ఉన్నా కూడా ఇది మేము నమ్మమంటున్నారు, ఆఫ్లైన్ కావాలంటున్నారు. మరి ఆఫ్లైన్ అంటే మనం రాసింది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మీరు బ్యాంకులో కట్టినట్టు రిసిప్ట్ అన్నా చూపించమంటున్నారు. 10 సంవత్సరాల నుంచి రిసిప్ట్ మా దగ్గర ఉంటుంది, మీ దగ్గర ఎందుకు లేదని రివర్స్లా నన్నే క్వశ్చన్ వేశారు. కాకపోతే రిసిప్ట్ లేవంటే దాన్ని అసలు లెక్కలకు, ఆ అమౌంట్ లెక్కలకు తీసుకోమని చెప్పడం జరిగింది. దాన్ని మా వివో మీటింగ్ రోజు డిపిఎం గారు, ఏపీఎం గారు, ఆర్ఎం సార్ గారు, తర్వాత సిసి గారు అందరు కూడా రావడం జరిగింది. నేను వాళ్ళందరి ముంగట చూపించినా కూడా అసలు నా మాట ఎవరు నమ్మడం లేదు. ఆ డాటాను కూడా అసలు పట్టించుకోలేదు. ఆన్లైన్ డాటా పక్కన పెట్టని అందరు కూడా అనడం జరిగింది. అసలు ఇంకోటి ఏంటంటే, శ్రీనిధిలో ఒక సభ్యులకు తెలియకుండా లోను ఒకరి పేరు మీద, అంటే ఒక సంఘ సభ్యులలో ఇద్దరు, ఒక దేవి గ్రూపులో శ్రీదేవి అనే వ్యక్తికి బర్రె లోను కొడతా అని చెప్పేసి 50,000 రూపాయల లోను తన పేరు మీద కొట్టడం జరిగింది. ఇంకొక లక్ష్మి అనే పేరు మీద 50,000 కొడుతున్నానని చెప్పేసి 93,000 రూపాయలు గేదె లోనని కొట్టడం జరిగింది. రీసెంట్ ఆమెకు బర్రె చనిపోవడం వల్ల ఇన్సూరెన్స్ వర్తించక పాపము ఆ శ్రీదేవి అనే సభ్యురాలు 4-5 సార్లు డెత్ క్లెయిమ్ పంపిస్తే క్లెయిమ్ కాలేదు. ఎందుకు కాలేదు అంటే నువ్వు గౌడు గేదె కొనలేదు, నీ బర్రెన చూపించిన కాబట్టి క్లెయిమ్ కాలేదని శ్రీనిధి సుమలత మేడం చెప్పడం జరిగింది. కానీ పొరపాటు అది కాదు. శ్రీనిధి మేడము సుమలత గారు లక్ష్మి పేరు మీద గేదె లోను కొట్టింది కాబట్టి క్లెయిమ్ కాలేదు. రీసెంట్గా మేము అడిగితే అందులో తప్పే లేదు అని చెప్పింది. కాబట్టి ఇట్లా ఎందరి పేరు మీద అయితే అట్లా వాళ్ళు తప్పుడు లోన్లు కొడుతున్నారో మనకి ఇంకనైతే తెలియదు. నాకైతే ఇన్ని రోజులు అసలు ఈ డాటా అనేది కూడా తెలియదు. రీసెంట్గానే తెలుసుకున్నా. ఇలా చాలా తప్పులు ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకోండి. నేను అమౌంట్ 56,132 రూపాయలు పంపిస్తే 20,000 రూపాయలు మాత్రమే నా వివోకి రావడం జరిగింది, వివో లెక్చర్లకి రావడం జరిగింది. మిగిలిన 30,000 చిల్లర అసలు నా వివోకి కూడా రాలేదు. అది ఎక్కడ పోయిందని అడిగితే అది తర్వాత చూస్తామని చెప్పేసి అన్నారు. ఇంకొకటి 14,400 రూపాయలు ఇది ఎందుకు రాలేదు అని కూడా అధికారులు కూడా దాని గురించి అసలు పట్టించుకోలేదు. ఆడిట్ రిపోర్టు తప్పుడు ఉంది అని చెప్పేసి రీసెంట్ మా ఒక సంఘ సభ్యురాలు మాట్లాడినందుకు సిఆర్పి స్వప్న మా మరదల మీదకి కొట్టడానికి రావడం జరిగింది. ర్యాష్గా ప్రవర్తించడం, చెడుగా మాట్లాడడం, అంటే ర్యాష్గా కూడా దౌర్జన్యంగా మా మీదకే వాళ్ళు రావడం జరిగింది. సిఆర్పి స్వప్న అసలు సిఆర్పిగా కాకుండా రౌడీగానైతే పనిచేస్తుంది అనుకుంటా నేను. ఒక రౌడీగా బిహేవియర్ చేసింది తప్ప సిఆర్పిగానైతే పని చేయలేదు. మా దగ్గరనైతే చాలా అన్యాయం చేశారు సిఆర్పీలు. రజిత అనే సిఆర్పి మాత్రం లేనిపోని అన్ని కూడా ప్రతిదీ కూడా మనం చెప్పిన దానికి ఆమె మనం ఒక క్వశ్చన్ అడిగితే 100 ఆన్సర్ చెప్తుంది. అంటే వాళ్ళకి అనుకూలంగా చెప్తుంది తప్ప మనకు మాత్రం ఏది కూడా పని చేసేలా. మన వివోఎల్ అందరికీ కూడా శ్రీనిధి అమౌంట్ గురించి అందరికీ తెలియకపోవచ్చు. నాకు చిన్నగా తెలిసింది ఏంటంటే నాది 27/7/2017 నాడు 14,400 రూపాయలు శ్రీనిధికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కానీ అది వివో లెక్చర్కి అయితే ఎక్కడ కనిపించలేదు. అలాగే ఇంకొక అమౌంట్ 56,148 రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తే 20,000 రూపాయలు మాత్రమే నా వివోకు రావడం జరిగింది. 36,148 రూపాయలు మాత్రము ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఇలాంటి ఇంకా ఎన్ని అవకతవకలు శ్రీనిధిలో జరుగుతున్నాయో ఇప్పటికైతే అందరు కూడా సీఏలు వివోఏలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. నాకు మాత్రం చాలా అన్యాయం జరిగింది. ఇలాంటి తప్పులు వాళ్ళు చేస్తూ మన వివోఏల మీద మాత్రము ఫోకస్ పెడుతున్నారు. శ్రీనిధిలో వివోఏలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మొన్న కొత్తగా వచ్చిన మొన్న రీసెంట్గా సిఆర్పీలు మా దగ్గరికి వచ్చి లెక్కలు చేస్తే ఈ లెక్కలు ఇట్లా కొంచెం అవకతవకలు ఉన్నాయని ఒక సంఘ సభ్యురాలు నా తరఫున మాట్లాడినందుకు ఆమె మీదకి కొట్టడానికి సిఆర్పి స్వప్న రావడం జరిగింది. సిఆర్పిగా లెక్కలు చేసే మేడంగా కాకుండా ఒక రౌడీగా ప్రవర్తించింది. ర్యాష్గా మాట్లాడడం కూడా, మీది మీదికి ఎవరికి రావడం, ఏపీఎం గారు సీసీ గారు దొబ్బుకపోకపోతే అసలు ఆ సంఘ సభ్యురాలను కొట్టేది. ఎవరైతే మనకు సంఘ సభ్యులు మనకు అనుకూలంగా మాట్లాడతారో శ్రీనిధి వాళ్ళు వాళ్ళకి మన మీద అంటే వీళ్ళే తప్పుడు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళని మన పైకి ఉసిగొలుపుతున్నారు. వివోఎల్ అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి.